చూడండి ఫ్రెండ్స్, పబ్బిళ్ళలని అంటారు వీటిని, చెక్కలని కొంతమంది అంటారు, కొంతమంది నిప్పట్లని కొంతమంది అంటారు. ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్క రకంగా చేస్తారు ఫ్రెండ్స్. చాలా పర్ఫెక్ట్గా చాలా మరమరలు ఆడుతూ తినాలంటే ఎలా చేయాలనేది నేను చెప్పే కొలతలతో చేస్తే సూపర్గా వస్తాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకి సాయంత్రం స్నాక్స్ కింద పెట్టచ్చు, స్కూల్ నుంచి వస్తాను ఏమీ లేదనుకోకుండా. ఇవి ఇలా చేసి డబ్బాలు వేసుకుంటే ఒక 10 రోజులు 15 రోజుల వరకు అయితే కూడా ఉంటాయి. అలాగే ఎలా చేద్దాం అనేది చూసేద్దాం ఫ్రెండ్స్. చూసే ముందు వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే నేను ఏ వీడియో పెట్టినా మీకు వస్తుంది. ఇంక వెళ్దాం పదండి, లేట్ ఎందుకు. చూడండి ఫ్రెండ్స్, 2 కప్పులు అయితే అదే బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇక్కడ జమియాలో తెచ్చుకున్నాం అన్నమాట బియ్యం పిండి. ఆ బియ్యం పిండి అయితే ఈరోజు నేనైతే పబ్బిళ్ళలు అంటాం మా సైడ్ అయితే. మీ ఒక్కొక్కరు ఒక్కొక్క, కొంతమంది చెక్కలు అంటారు, కొంతమంది నిప్పట్లు అంటారు కదా, అలాగా మీరు ఏమంటారో మరి తెలియదు. మేమైతే పబ్బిళ్ళలు అంటాం. ఒక అరగంటకు ముందు నానబెట్టిన పచ్చని పప్పు, నూగులు, కరివేపాకు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు, జీలకర్ర, ఈ పచ్చిమిరపకాయ, అల్లము మిక్సీకి అయితే పట్టుకున్నాం. ఆ శనక్కాయ పప్పులు కూడా మిక్సీకి అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మనకు ఎంత స్పైసీగా కావాలో అంత కారం వేసుకోండి ఫ్రెండ్స్. ఎందుకంటే నేను పచ్చిమిరపకాయ, అల్లము, తెల్లగడ్డ కూడా దంచింది వేసాను. మీరు కూడా అలా వేసుకుంటారు కదా, ఎంత కావాలంటే అంత స్పైసీగా చూసుకొని వేసుకోండి. ఇంకా నేను కారం ఎక్కువగా ఉంటుందని కొద్దిగా తగ్గించేసాను అనమాట. అవి కారంగా ఉన్నాయి. వేడి వేడిగా నూనె అనమాట. మీగడ ఉంటే కూడా మీగడ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. నా దగ్గర అయితే మీగడ లేదు అందుకనేసి, లేదంటే వెన్న ఉంటే వెన్న కూడా వేసుకోవచ్చు, లేదంటే బటర్ అయినా వేసుకోవచ్చు, ఆయిల్ అయినా వేసుకోవచ్చు. నేనైతే వేడి ఆయిల్ అయితే వేసాను అనమాట. ఇప్పుడు ఆ ఆయిల్ కాలుతుందని గెరిటితో కొద్దిసేపు అటు ఇటు కలిపి చేతితోటి అయితే కలుపుతున్నాను. ఇంకా మనం వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటా మిక్సీ కడిగింది నేను పోసుకుంటున్నాను అనమాట. ఒకేసారి వాటర్ అనేది వేసేయకూడదు ఫ్రెండ్స్, తొందరగా లూజ్ అయిపోతుంది. ఈ శనక్కాయ పప్పులు పొడి కొట్టి పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. మెయిన్ పాయింట్ అదే అనమాట. ఆ పప్పులు పొడి వేయటం వల్ల చాలా టేస్ట్ వస్తుంది. శనక్కాయ పప్పులు వేయకపోతే కనుక పెసలు వేసుకోవచ్చు. నేను పెసలు స్కిప్ చేసేసి శనక్కాయ పప్పులు పొడి వేసాను అనమాట. పొడి కూడా మెత్త పౌడర్లా కొట్టుకోకూడదు, కొంచెం ముక్కలు ముక్కలుగా ఉండాలి. అప్పుడే టేస్ట్ అనేది పబ్బిల్లా ఉంటుందన్నమాట. వాటర్ కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ పిండి మదనంగా కలుపుకోవాలన్నమాట. అంటే అంత లూజ్గాను కాదు, అంత గట్టిగాను కాదు, ఒక విధంగా మధ్యగా కలుపుకోవాలన్నమాట. చూడండి, అలా నేను వీడియోలో చూపించేలాగా కలుపుకుంటూ కొంతసేపు బాగా పిండిని అనేది మనం కలిపితే మెత్తపడుతుంది, మనకి పబ్బిల్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. కొద్దిసేపు కలపాలన్నమాట. ఇంకా కొద్దిగా ఆయిల్ కూడా వేసుకొని కలుపుకొని, నాకు కొంచెం ఇంకా ఆయిల్ మిగిలింటే కాంచిన ఆయిల్ అది కూడా వేసి కలుపుతున్నాను అన్నమాట. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. అలా కలిపేసి ఒక వీలైతే అరగంట పక్కన పెట్టుకోండి, లేదంటే ఒక కనీసం ఒక 10 నిమిషాలైనా పక్కన పెట్టేస్తే చూసారా పిండి అనేది ఎంత స్మూత్గా వచ్చిందో. మూత పెట్టేసి లేదా తడిగుడ్డ చుట్టేసి పక్కన ఒక 10 నిమిషాలు పెట్టేశారంటే మనకి పిండి అనేది బాగా సెట్ అవుతుంది. నేనైతే ఇప్పుడు ఆయిల్ అయితే వేస్తున్నాను పబ్బిళ్ళలకి. ఆయిల్ స్టవ్ మీద పెట్టేసి ఆ పిండి తీసుకొని వస్తాను. ఇదో చూడండి, బటర్ పేపర్ వేసి బటర్ పేపర్కి కొద్దిగా ఆయిల్ పట్టించాను. ఎలాగైనా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీన్ని చూపిస్తాను చూడండి. చేత్తో అయినా నేను కొంచెం పిండే కాబట్టి అన్నీ ముందుగా వంటలు అయితే చేసి పెట్టుకుంటున్నాను. ఆయిల్ వేడెక్కే లోపల మళ్ళీ చకచకామని నేను చెక్కలు అనేది అదే పబ్బిళ్ళలు అనేది చేసేసుకోవచ్చు. నేనైతే అవి చేత్తో తట్టాను చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. పిండి అంత స్మూత్గా ఉంటే అలా వస్తుంది అనమాట. ఇంకా అలా తట్టుకుంటూ వేసుకోవటమే అనమాట. వేడెక్కిన నూనెలో గబగబామని లేకుండా మంట స్లోగా పెట్టుకొని చెక్కలు కలర్గా వచ్చే వరకైతే మనం వేసుకోవాలి. ఎక్కువ వేసేసామంటే ఒకదానికొకటి అతుక్కుంటాయి అనమాట. ఇప్పుడైతే కవర్ మీద పెట్టి చూపిస్తాను చూడండి. అట్లా కింద గిన్నె మనకి సాదాగా ఉండే గిన్నె తీసుకున్నామంటే ఇప్పుడు చూడండి ఇలా వస్తుంది. ఆ బటర్ పేపర్ మీద సరిగా రావట్లేదు. నేనైతే కవర్ మీద అయితే పెట్టి చేస్తాను, చూపిస్తాను. బటర్ పేపర్ మీద అలా ఒత్తుకుంటేనే సరిపోతుంది. ఎలాగా గిన్నెతోటి చేస్తుంటే రావట్లేదు. గిన్నెతో కూడా నేను ఇంతకుముందు చేశాను ఫ్రెండ్స్, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు అప్పుడైతే కవర్ మీద పెట్టాను, ఇప్పుడు కూడా కవర్ మీదనే పెడదాం. చూసారా, కవర్ మీద అయితే పెట్టాను అనమాట. అట్లా ఆయిల్ పూసుకుంటూ అలా వంట పెట్టుకొని అలా తట్టి అయినా వేసుకోవచ్చు, లేదంటే గిన్నెతో కూడా అదుముకొనైనా వేసుకోవచ్చు. మీకు ఎలా సౌకర్యంగా ఉంటే అలా చేసుకోవచ్చు అనమాట. కాకపోతే చెక్కలు ఈ నూగులు వేసేదానివల్ల చూడండి ఇప్పుడు మీకు అది కూడా చూపిస్తాను. ఆ గిన్నె సాధారణంగా ఉండే గిన్నె పెట్టుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట. చూసారా, అలాగా నేనైతే ఒక్కొక్కసారి ఒక 5-5 వేసి తీస్తున్నానంటే ఎందుకంటే అన్నీ ఒకదానికొకటి అతుక్కోకూడదు కదా, అందుకనేసి మనం గిన్నె స్మూత్గా అదుముకుంటే సరిపోతుంది ఫ్రెండ్స్. మనకి ఎలా కావాలంటే మోడల్ అలా వస్తుంది అనమాట. నేను కజ్జికాయ టైప్లో ఒక 2-3 వేస్తున్నాను అనమాట. ఇప్పుడైతే మామూలుగా వేస్తాను చూడండి. కవర్ కొంచెం వెనక్కి పెట్టుకున్నామంటే మామూలుగా వస్తాయన్నమాట. సింపులే. చూసారా, పిండి స్మూత్గా ఉంది కాబట్టి మనకి రౌండ్గా వచ్చేస్తుంది అనమాట. చేత్తో కన్నా అలా గిన్నెతో ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ కింద సాధారణంగా ఉండేది పెట్టుకోవాలన్నమాట. అయితే కవర్ మీద పెట్టుకుంటే కవర్కి ఆయిల్ పూసుకుంటే పర్ఫెక్ట్గా అనేది పబ్బెల్లలు వస్తాయి. చూసారా, చాలా పరపరలాడుతున్నాయి. నేను చేస్తుంటే నాకు తినాలనిపించింది, మీకు కూడా చూపిస్తున్నాను. టేస్ట్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. ఎందుకంటే శనగ పప్పులు పొడి వేస్తాము, తర్వాత తెల్ల నూగులు పచ్చని పప్పు వేస్తున్నాం కదా, చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇంకా వామ్ ఉండి వేస్తే ఇంకా సూపర్గా ఉంటాయి ఫ్రెండ్స్. నా దగ్గర వామ్ అయితే లేదు, ఉత్త జీలకర్ర అయితే వేసాను. ఇంకా చూసారా, ఇప్పుడు కవర్లో పెట్టినట్టు మీకు అలా సింపుల్గా మనం ఒక్కరే కూడా ఊరు ఉండాల్సిన పని లేదు ఫ్రెండ్స్. చూడండి, ఇద్దరు ముగ్గురు కూడా ఏం అవసరం లేదు. వేడిగా నూనె ఉన్నా కూడా పిండి స్మూత్గా ఉన్నిందనుకో మనం అలా గిన్నెతో ఒత్తేసుకోవచ్చు. చకచక మనం ముందుగా కూడా ఒత్తి పెట్టుకుని ఆరిపోయి ఇరిగిపోతాయి. ఇలాగా అప్పటికప్పుడు ఒత్తేసుకొని అలా వేసేసుకోవచ్చు అనమాట. మనకు అన్నీ ఒక నిమిషంలో పని అయిపోతుంది అనమాట. చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. కావాలంటే ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. పిల్లలు సాయంత్రం పూట ఇంటికి వచ్చి ఏం లేదు తినడానికి అన్నప్పుడు ఇవి చేసి పెట్టుకుంటే ఒక 15 రోజులు 20 రోజుల వరకు అయితే పాడవవు. వచ్చినప్పుడల్లా 1-2 ఇవ్వచ్చు. ఏం లేనప్పుడు కూడా మనకైతే టీ తాగి తినచ్చు. చాలా అన్నిటికీ ఉపయోగపడుతుంది. టేస్ట్ కూడా బాగుంటాయి. ఈ పబ్బిళ్ళలు అనేది అందరికీ చాలా ఇష్టం ఫ్రెండ్స్. కాకపోతే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు ఫ్రెండ్స్. కొంతమంది ఉత్త బియ్యం పిండిను శనగకాయ పప్పుల పొడి వేసేస్తారు, కొంతమంది పెసలు పచ్చని పప్పు వేసి చేస్తారు. ఇలాగ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చేస్తారు. నేనైతే ఇలా చేశాను ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది కామెంట్ అయితే చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్. చూసారా, పబ్బిళ్ళలు చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. దీనికి ఏమి ఇద్దరు ముగ్గురు కూడా ఉండాల్సిన పని లేదు, తెలిస్తే టక్ టకమని చేసేసుకోవచ్చు. చూసారా, నేను గిన్నెతోటి అప్పటికప్పుడు అలా అదిమేసి వేసేస్తున్నాను. ఎంత ఒక నిమిషంలో అయిపోతాయి అన్నమాట. మనకు పిండి అనేది స్మూత్గా ఉన్నప్పుడు మనకు తొందరగా అయిపోతాయి. చూడు, అవి ఇరిగిపోవు, తర్వాత అటు ఇటు కూడా పోవు అనమాట, రౌండ్గా వచ్చేస్తాయి అనమాట. చూసారా, అంత పర్ఫెక్ట్గా వస్తాయి. చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను చెప్పిన కొలతలతో ఒకటి వేసుకొని చేసుకున్నారంటే, నేను 2 కప్పులు బియ్యం పిండి వేసాను, 1 కప్పు శనగకాయ పప్పులు వేసాను, అరకప్పు పచ్చని పప్పు వేసాను, అరకప్పు నూగులు వేసాను ఫ్రెండ్స్. కొలతలు అయితే కనుక అది అనమాట. ఇంకా నేను మైదా సోడా కానీ మైదా కానీ అలాంటివి ఏమీ యూజ్ చేయలేదన్నమాట. ఇంకంతే. ఇంకా జీలకర్ర, కారము, ఉప్పు అవి వేసాం కదా, అంతే. చూసారు కదా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా మరమరలాడుతూ వస్తాయి, చాలా పర్ఫెక్ట్గా కూడా ఉంటాయి, కలర్ఫుల్గా కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపించింది ఈ వీడియో అనేది కామెంట్ చేయండి. అలాగే మీకు ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే అడగండి, నేను చేస్తాను ఫ్రెండ్స్. అలాగే ఇంకా మన వీడియో ఎలా అనిపించింది తప్పకుండా ఒక కామెంట్ ఇవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? అస్సలు యూస్ లేదు ఫ్రెండ్స్, ఎంతో కష్టపడి వీడియో అయితే పెడుతున్నాను. ఓకేనా? చూసారా, చాలా పర్ఫెక్ట్గా వచ్చేసాయి, ఎంత బాగా వచ్చాయి కదా. ఈరోజు నేను చాలా టైము దీనికని కేటాయించాను. మా వాళ్ళంతా బయట పోయినారు, అన్ని పనులు వదిలేసి ఇచ్చేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? నా కష్టానికి ఫలితం ఒక లైక్, షేర్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.